Hi friends, welcome to Agri Telugu channel. Friends, ఈరోజు వచ్చేసి నేరేడు కాయల నుంచి, అల్ల నేరేడు కాయల నుంచి జ్యూస్ తయారీ చేసే విధానాన్ని అయితే మీకు చూపిస్తాను. ఈ ప్రాసెసింగ్ యూనిట్ వచ్చేసి అనంతపురం జిల్లా ఉద్దేహల్ గ్రామంలో రైతు మారుతి ప్రసాద్ గారు అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ నేరేడు కాయలు సీజన్లో వచ్చేసి జూన్ నుంచి జూలై దాకా ఈ పంట అనేది చేతికి వస్తుంది. అప్పుడు మాత్రమే మనకు నేరేడుకాయలు దొరుకుతాయి. ఈ నేరేడుకాయల నుంచి జ్యూస్ తయారు చేసి సంవత్సరం పొడవునా అందించాలనే ఉద్దేశంతో మారుతి ప్రసాద్ గారు అయితే ఈ ప్రాసెసింగ్ యూనిట్ని అయితే పెట్టడం జరిగింది. ఇక తయారీ విషయానికి వస్తే పంట నుంచి వచ్చిన ఈ నేరేడుకాయల్ని నీళ్ళతో అయితే శుభ్రంగా కడుగుతారు. అది మనం చూడొచ్చు. ఒక రెండు మూడు సార్లు ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ కాయలను అలాగే కాసేపు వదిలేస్తారు. ఇలా చేయడం వల్ల ఆ నీళ్ళన్నీ కిందికి దిగిపోయేసి కాయలు బాగా క్లీన్ అవుతాయన్నమాట. తర్వాత ఇక్కడ కనిపించే పల్పర్లు అయితే ఈ కాయలను అయితే వేయడం జరుగుతుంది. ఈ పల్పర్ వచ్చేసి విత్తనాలను, గుజ్జును సపరేట్ సపరేట్గా చేస్తుందన్నమాట. అది కూడా చూడొచ్చు మనం. ఇక్కడ ముందరైతే విత్తనాలు వస్తున్నాయి, ఇటుపక్క వచ్చేసి మనకి గుజ్జు అయితే వస్తుంది, చూడొచ్చు. సో ఈ విధంగా వచ్చిన విత్తనాలను అయితే సపరేట్ చేసేసి ఎండకు ఎండబెట్టేసి రైతు ఏం చేస్తున్నాడంటే దీన్ని పౌడర్ చేసి మార్కెట్లో అయితే అమ్ముతున్నాడు. ఇలా వచ్చిన గుజ్జును వచ్చేసి దీన్ని ఈ కనిపించే క్యాటిల్లో వేసేసి, ఈ గుజ్జును వచ్చేసి ఈ క్యాటిల్లో వేసేసి ఒక పది నిమిషాల దాకా వేడి చేయడం అయితే జరుగుతుంది. ఇలా వేడి చేయడం వల్ల ఈ జ్యూస్ నిల్వ సామర్థ్యం పెరుగుతుందని రైతు మారుతి ప్రసాద్ గారు దాదాపు ఏడు సంవత్సరాల నుంచి దీని మీద పనిచేస్తూ చివరిగా అంటే ఈ స్టేజ్కి అయితే రావడం జరిగింది. ఆయనకి ఇంతకాలం పట్టిందనమాట.
ఎంతసేపు వెయిట్ చేస్తారు ఇలా? ఎంతసేపు వెయిట్ చేస్తారు?
ఈ క్యాటిల్లో ఈ క్యాటిల్లో వేసి వేడి చేయడం వల్ల జ్యూస్ నిల్వ సామర్థ్యం పెరుగుతుందని రైతు మారుతి ప్రసాద్ గారు అయితే చెప్తున్నారు. దాదాపు సంవత్సరం వరకు దీన్ని అట్లే స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు అంట. ఇలా అంటే వచ్చిన జ్యూస్ని.
ఈ క్యాటిల్లో వేడి చేసిన తర్వాత ఈ వచ్చిన గుజ్జును వచ్చేసి తిరిగి మళ్ళీ ఫిల్టర్ పాయింట్ దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. ఇక్కడ ఫిల్టర్ పాయింట్లో ఏం చేస్తారంటే మళ్ళీ దీన్ని ఒక అరగంట సేపు అలాగా ఈ ఫిల్టర్ చాంబర్స్ ఉంటాయన్నమాట, ఇందులో వేసేసి ఒక అరగంట సేపు అలాగే వదిలివేయటం జరుగుతుంది. ఈ ఫిల్టర్ చాంబర్స్లో ఇట్లా ఈ మెష్లు అయితే ఉంటుంది, దీని మీద గుజ్జు అయితే వేయడం జరుగుతుంది. వేసేసి ఒక అరగంట పాటు అలాగే ఉంచడం జరుగుతుంది అన్నమాట. ఇక్కడ మూడు చాంబర్లు అయితే ఉన్నాయి. ఒక అరగంట తర్వాత మొత్తం జ్యూస్ అంతా కిందికి దిగి ఉంటుంది అనమాట. కింద ట్యాంక్ ఉంటుంది ఈ ఫిల్టర్ పాయింట్లో. ఇక మిగిలిన గుజ్జు ఏదైతే ఉందో పైన దీన్ని ఏం చేస్తారంటే దీంట్లో ఇంకా ఈ జ్యూస్ కూడా ఉంటుంది, అలాగే పూర్తి అయితే ఫిల్టర్ అయిండదు అనమాట. దీన్ని ఏం చేస్తారంటే ఇలా మిగిలిపోయిన గుజ్జును వచ్చేసి ఇక్కడే ఉన్న హైడ్రాలిక్ మిషన్లో ప్రెస్ చేసేసి హైడ్రాలిక్ ప్రెజర్తో మిగిలిన జ్యూస్ను కూడా తీయడం అయితే జరుగుతుంది. అది కూడా మనం చూడొచ్చు. ఈ విధంగా వచ్చిన ఈ జ్యూస్నైతే మళ్ళీ కంటైనర్లో దీనికి అంటే ఒక కాటన్ క్లాత్ కట్టేసి కంటైనర్లకైతే ఫిల్టర్ చేస్తారనమాట. గుజ్జుకు సంబంధించిన ముక్కలు ఉంటే ఇక్కడ ఫిల్టర్ అయిపోతాయి, అది కూడా మనం చూడొచ్చు. అది ఇలా వడగట్టిన దాన్ని వచ్చేసి ఈ జ్యూస్ని వచ్చేసి మళ్ళీ క్యాటిల్లో ఇంకొకసారి అయితే వేడి చేయడం జరుగుతుందన్నమాట.
వస్తున్నా.
మళ్ళీ క్యాటిల్లో వేడి చేస్తున్నప్పుడు రైతు వచ్చేసి మారుతి ప్రసాద్ గారు ఈ ప్రాసెసింగ్ టైంలో వచ్చేసి ఈ స్వీట్నెస్ చెక్ చేయడానికి ఈ బ్రిక్ మిషన్తో అయితే స్వీట్ ఎంత ఉండాలి అనేది ఈయన చెక్ చేసుకుంటారు అనమాట.
ఇదేనా?
ఆ లెవెల్స్ అయితే కనిపిస్తాయి.
సో ఇక్కడ కూడా మళ్ళీ ఈ ప్రాసెసింగ్ అయిన తర్వాత క్యాటిల్లో వేసిన తర్వాత వచ్చిన జ్యూస్ని అయితే తిరిగి అంటే ఈ ప్యాకింగ్ సెక్షన్కి అయితే తీసుకెళ్లడం జరుగుతుందన్నమాట. అది కూడా మనం చూడొచ్చు. ఈ ప్యాకింగ్ సెక్షన్లో వచ్చేసి ఒక కంటైనర్ ఉంటుంది. వచ్చిన జ్యూస్ని ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే ఫిల్టర్ చేస్తారు. తర్వాత ఈ విధంగా అయితే గ్లాస్ బాటిల్లోకి నింపడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ అన్ని టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ ఉన్నాయి. వీటిలోకి నింపేసి క్యాప్ ఇక్కడే ఎయిట్ ఎయిట్ ఇక్కడే చేసేస్తారు. క్యాప్ వేసేసి లేబులింగ్ చేసి బాటిల్స్ చెక్ చేసి తర్వాత మార్కెటింగ్ అయితే చేస్తున్నామని రైతు మారుతి ప్రసాద్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఈ ప్రాసెసింగ్ యూనిట్ గురించి, మార్కెటింగ్ గురించి రైతు మారుతి ప్రసాద్ గారి మాటల్లో విందాం.
నా పేరు మారుతి ప్రసాద్, అనంత అనంతపురం జిల్లా బొమ్మనహాల్ మండలం ఉద్యాల గ్రామము. నేను దాదాపు నేరేడు చెట్లు వేసేసి రెండు ఎకరాల నేరేడు మొక్కలు నాటాను. దాదాపు నూట యాభై చెట్లు ఉన్నాయి నా దగ్గర. పదహారు సంవత్సరాలు అయింది నేను చెట్లు నాటి. సో ఒక త్రీ ఫోర్ ఇయర్స్కే పంట స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మార్కెటింగ్ చేశాను. మధ్యలో పండ్లు ఎక్కువ రావడం వల్ల, ఇంకా రైతులు ఎక్కువ మంది పెట్టడం వల్ల, చెట్లు నాటడం వల్ల రాబోయే కాలంలో రేట్లు తగ్గిపోతాయి, మార్కెటింగ్ ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో పండ్లు మిగిలిపోవడము, అలా కింద పడిపోవడము, పండిపోయి వేస్ట్ అయిపోవడం అలా అవుతుంటే నేను దాని మీద ఒక మంచి పంట వచ్చి విలువైన పళ్ళు మిగిలిపోతున్నాయి, నష్టం జరుగుతుంది కదా అనే ఆలోచనతో ఎనిమిది సంవత్సరాల నుంచి దీని మీద కొన్ని అనేక ప్రయోగాలు చేశాను. సో మైసూర్ సిఎఫ్టిఆర్ఐ వాళ్ళని కూడా, సైంటిస్టులను కూడా కలిశాను. సో దీని మీద చాలా ప్రయోగాలు చేశాను, నేను చాలా నష్టపోయాను. సో ఆ క్రమంలోనే రెండు సంవత్సరాల నుంచి నాకు కొంత రిజల్ట్, మంచి రిజల్ట్ వచ్చింది దీని మీద. ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కొత్త రకంగా తెలుసుకునే విషయాలన్నీ ప్రయోగాలు చేసి తెలుసుకున్నాను. సో కొంత దీని నుంచి మార్కెట్ ఇప్పుడు నేను చేసే జ్యూస్కి మార్కెట్ బాగా డిమాండ్ ఉంది. సో సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాను, మార్కెటింగ్ మార్కెటింగ్ చేయగలుగుతున్నాను.
అంటే ఇది ఎంతకాలం నిల్వ ఉంటుంది మారుతి ప్రసాద్ గారు?
సో ఇది దాదాపుగా విత్ విత్ ఏమి కెమికల్స్ ఏమి లేవు, షుగర్ లేదు, కెమికల్ లేదు, ఫ్లేవర్ లేదు, ఫుడ్ కలర్ లేదు. ఇది ఇలాగే పెట్టుకుంటే బయట మనకు పన్నెండు నెలల వరకు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నార్మల్ ఫ్రిడ్జ్లోనే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పెట్టుకుని ఇంకా లైఫ్ క్వాలిటీ ఇంకా బాగుంటుంది. సో దీంట్లో ఇది ఓన్లీ పల్ప్ నుంచి తీసిండే జ్యూస్, అంటే గింజ వేరే, పల్ప్ నుంచి తీసిండే జ్యూస్.
అంటే ఎన్ని రకాలు దొరుకుతాయి మీ దగ్గర?
మూడు రకాల రెండు రకాల జ్యూసులు అండి, ఒక సీడ్ పౌడర్. సో ఈ మొదటి రకం జ్యూస్ అయితే విత్తనం వేరు చేసి గుజ్జు నుంచి తీసిండే ఇది జ్యూస్, ఇది జ్యూసు.
నేరేడు గుజ్జు
ఇది ఒక మనిషి వచ్చేసి ఒకరు హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే చాలా హాఫ్ బాటిల్. ఈ మూత తీస్తే మిగిలిపోయిన జ్యూస్ని వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట పెడితే పాడైపోతుంది. ఎందుకంటే గాలి బయట గాలి ప్రవేశిస్తే ఇది ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంది. రెండో రెండో రకం జ్యూస్ వచ్చేసి విత్ సీడ్ అండి. ఇది అంటే పండు విత్తనం కలిసి గ్రైండ్ చేసిన తర్వాత దాని నుంచి తీసిన జ్యూస్ అండి ఇది. ఇది డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ వచ్చింది, ఆ షుగర్ వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
షుగర్ పేషెంట్
సో దీన్ని ఒక యాభై ఎంఎల్ టీ గ్లాస్లో వేసుకొని అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్కి ఒక యాభై ఎంఎల్ జ్యూసు, యాభై బిలో ఒక యాభై ఎంఎల్ వాటర్ గ్లాసులు వేసుకొని తాగిన తర్వాత ఒక వన్ అవర్ అయిన తర్వాత టీ కాఫీ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు పరగడుపున తాగాలి, మంచి రిజల్ట్ వచ్చింది.
పరగడుపున తాగితే మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇది ఇది కూడా అంతే, ఐదు రోజులు వస్తుంది వాళ్ళకి దాదాపు తీసుకుంటే. ఇది మూత తీస్తే మళ్ళీ ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నార్మల్గా మేము పంపించిన బాక్సులు వచ్చి బాక్సులు వచ్చేసి ఒక బాక్స్లో టూ హండ్రెడ్ ఎంఎల్ ఇరవై ఐదు ఉంటాయి. పన్నెండు అది మూడు వేలు పడుతుంది విత్ ట్రాన్స్పోర్ట్ కలిసి. ఏపీ తెలంగాణ రాష్ట్రాలకంతా పంపిస్తున్నాము కార్గో సర్వీస్ ద్వారా బస్ స్టేషన్కి. సో ఇది కూడా దాంట్లో కావాల్సిన వాళ్ళు ఇవి కూడా కలిపి పంపిస్తున్నాము. ఇంకో చిన్న ప్యాకింగ్ అడిగారు, అది పన్నెండు వస్తుంది, హాఫ్ బాక్స్ పన్నెండు బాటిల్స్ వస్తాయి. అది పదహారు వందలు ఫోన్ ఫోన్పే చేస్తే నా నంబర్కి అది కూడా వాళ్ళకు బస్సులో ట్రాన్స్పోర్ట్లో వేస్తాము, ఇంక్లూడింగ్ ట్యాక్స్, ఇది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా కలిపి. సో థర్డ్ వన్ వచ్చేసి విత్తనం అండి. గింజ తీసిన తర్వాత విత్తనాలు ఇలా ఇలా దాంట్లో విత్తనాలు ఇలా వస్తాయి. దీన్ని నలిపితే దీన్ని నల్ దీన్ని నలిపితే ఒక నాలుగైదు గింజలు దీంట్లో వస్తాయి నల్లగా. ఇట్లా నలిపేస్తే గింజలు వస్తాయి, ఇట్లా గింజలు వచ్చేస్తాయి అన్నీ మనకు. సో ఈ గింజలు ఒగరుగా ఉంటాయి. ఇది మనం మౌత్ ఫ్రెష్ లాగా కూడా వాడుకోవచ్చు. ఈ గింజను నములుతూ ఉంటే మన లాలాజలంతో పాటు మన మన బాడీలో ప్రవేశించి బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉంటాయండి. దీంట్లో చాలా మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి. ఇది ఇంకా ఎండాలి, ఎండిన తర్వాత పౌడర్ చేసి దీన్ని ప్యాకెట్స్ చేస్తాం. మూడు వందల యాభై గ్రాములు వంద రూపాయలు అమ్ముతున్నాను. ఈ పౌడర్ని రోజు అర్లీ మార్నింగ్ హాఫ్ స్పూన్ దాటకుండా హాఫ్ స్పూన్ లోపలే, స్పూన్ హాఫ్ స్పూన్ మధ్యలో పరగడుపుకే గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగేయాలి. లేదా ఒక స్పూను టీ లాగా, టీ డికాషన్ లాగా మరగబెట్టుకొని వడబోసుకొని వాళ్ళు హెర్బల్ టీ లాగా ఇంకా కొన్ని తులసి, పుదీనా, అల్లము అలా హెర్బల్ టీ లాగా ఉడకబెట్టుకొని తాగొచ్చు, ఫిల్టర్ చేసుకొని. ఇది కూడా
మారుతి ప్రసాద్ గారు, ఇప్పుడు మీ దగ్గర మూడు ప్రోడక్ట్ అయితే ఉన్నాయి. పల్పు నుంచి చేసిన అయితే జ్యూస్ ఒకటి, విత్తనాల నుంచి చేసిన జ్యూస్ ఒకటి, ప్లస్ సీడ్తో కూడా మీరు పౌడర్ చేసి అమ్ముతున్నారు. ఇప్పుడు సపోజ్ షుగర్ పేషెంట్లు విత్తనాలు ఉంటాయి కదా, దాని నుంచి తీసిన జ్యూస్ తాగొచ్చా, లేకపోతే రెండు కలిపి తీసుకోవచ్చా, విడివిడిగా వాడుకుంటే మంచిదంటారా?
విత్తనం జ్యూస్ ఓన్లీ అర్లీ మార్నింగ్ తీసుకోవాలండి, డే టైం పనికిరాదు. ఇది మార్నింగ్ అవసరం లేదండి, ఇది మధ్యాహ్నం అంటే డే టైం మీకు తాగాలని మీ మనసుకు నచ్చి తాగాలనుకున్నప్పుడు అన్ని ఫ్రూట్ జ్యూస్లు ఎలా తీసుకుంటారో అలా తీసుకోవాలండి.
ఎప్పుడైనా కానీ
కానీ ఈ జ్యూస్ వర్క్ చేయాలంటే before food one hour, after food one hour gap ఉండాలండి భోజనం.
అంటే ఎటువంటి రిజల్ట్ వస్తున్నాయి?
సార్ తీసుకున్న వాళ్ళు గుడ్ రిజల్ట్ సార్. ఫస్ట్ ట్రైలర్గా ఒక బాక్స్ పన్నెండు బాటిల్స్ తీసుకున్నారు, అయిన తర్వాత నాలుగైదు బాక్సులు తీసుకున్నారు. వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అయ్యి బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. సో చాలా వాళ్ళు కూడా చెప్తుంటే నాకు కూడా సంతోషంగా ఉంది. ఎక్కడ ఇంకా నెగిటివ్స్ ఎక్కడ రాలేదండి నాకు.
అవునండి. ఇప్పుడు సపోజ్ అండి, ఇప్పుడు విత్తనాల నుంచి పౌడర్ తీసి అమ్ముతున్నారు మీరు, జ్యూస్ కూడా తయారు చేస్తున్నారు విత్తనాల నుంచి తీసింది. ఇప్పుడు సపోజ్ డయాబెటిక్ పేషెంట్లు ఏదైనా ఒకటి వాడితే సరిపోతుందా?
ఇది ప్యూర్గా డయాబెటీస్ వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది అందరూ నార్మల్గా అందరూ తాగొచ్చు. ఇది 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 పౌడరు డయాబెటీస్ అనవసరంగా అందరూ యూజ్ చేయకూడదండి. బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి దీన్ని
అవునా? అవునా, ఇది కూడా ఉందా?
అదే ఆ సందేహంతో అడుగుతున్నాము.
వాడాల్సిన లేదు లేదు వాడాల్సిన అవసరం లేదు. ఒక్క డయాబెటీస్ వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకోటి ఈ జ్యూస్ ఉంది కదా, నార్మల్ జ్యూస్, నేరేడు పళ్ళు జ్యూస్ వచ్చేసి మీకు క్యాన్సర్ కణాల మీద కూడా పోరాడేంత శక్తి ఉంటుంది. ఒక గర్భిణీ స్త్రీలు మాత్రం తాగకూడదు, ఎందుకంటే పవర్ఫుల్. మన పొట్టలో ఉన్న మలినాలు, ప్రేగుల్లో పేరుకుపోయిన మలినాలు అన్నీ క్లీన్గా ఎక్కువ ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు తీసుకోవాలి.
అవును, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి.
మన బొప్పాయి ఎలాగో దీన్ని వాడకూడదండి వాళ్ళు. చిన్న పిల్లలు కూడా డైల్యూట్ చేసి, వాళ్ళు వాటర్ డైల్యూట్ చేసి ఒక రెండు మూడు స్పూన్లు ఇవ్వచ్చు, తాపించవచ్చు. వాళ్ళకి నుసిపురుగు, పొట్టలో ఉన్న నుసి పురుగులు అన్నీ పోతాయి సార్. దీని గురించి బెనిఫిట్స్ యాక్చువల్గా నేనేం వైద్యుని కాదు, కాకపోతే వాడకంలో ఉంది పూర్వం నుంచి, కానీ అందరూ చెప్పుకునే మాటలు అని నేను చెప్పాను.
అవును, అనాదిగా ఉందిలేండి. అంటే ఆయుర్వేదిక పరంగా నేరేడు గింజలకు చాలా విలువ ఉంది.
ఆయుర్వేదిక్ పరంగా ముందు నుంచి ఉంది అంతే సార్. ఇంకా
చివరిగా మారుతి ప్రసాద్ గారు, ఇప్పుడు ఎవరికన్నా ఎక్కడికైనా పంపిస్తారా మీరు కావాలి అంటే? ఏ స్టేట్ అయినా పంప
ఏపీ, ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాలు పంపిస్తున్నాను.
ఈ మూడు రోజులు ఈ మూడు రాష్ట్రాలు పంపిస్తున్నారు.
మూడు రాష్ట్రాలు పంపిస్తాను. డిమాండ్ ఉంది. డైలీ ఒక కనీసం ఒక ఇరవై ముప్పై బాక్సులు పోతున్నాయి డైలీ. కలర్ తీసుకున్నా
దీంట్లో ఎటువంటి ఆర్టిఫిషియల్ అయితే మీరు కలపట్లేదు.
కెమికల్ ఏమి లేదు, ఏమి లేదు. తీసుకో తీసుకో తాగి ఇద్దరు ఇద్దరు షేర్ చేసుకోవచ్చు ఇట్లా. ఇది ఇది ఫ్లేవర్ బాగుంటుంది, తీపి పులుపు ఒగురు సమ్మేళనంతో ఉంటుంది, న్యాచురల్గా టేస్టీగా ఉంటుంది. ఇంకా అదనంగా ఏమైనా టేస్ట్ కావాలనుకుంటే దీంట్లో ఒక నాలుగు చుక్క ఐదు చుక్కలు నిమ్మరసము, కొద్దిగా సాల్ట్, చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ మారి ఇంకా మంచి టేస్టీగా ఉంటుంది. ఇది ఇలాగే కూడా తాగేయచ్చు.
సో ఇదండి రైతు మారుతి ప్రసాద్ గారు తను పండిస్తున్న అల్ల నేరేడు నుంచి ఈ జ్యూస్ అయితే తయారు చేసి, అలాగే విత్తనాలు పౌడరు, విత్తనాల నుంచి వచ్చిన జ్యూస్ కూడా అమ్ముతున్నారు. గుజ్జు నుంచి ప్లస్ విత్తనాల నుంచి ప్లస్ పౌడర్ కూడా తయారు చేసి ఎవరికి కావాలన్నా పంపిస్తా అంటున్నారు.
అవునా? ఏమంటే వాడు మామూలు పచ్చి వక్కే అమ్మేస్తున్నాడంట.
ఓకే, అంత ప్యాకింగ్ బిజినెస్
అన్నా.
లే, ఆయన తీసు.
మేడం హైదరాబాద్ చేస్తాం మేడం. ఎవ్రీ డే కాచిగూడ ఎంజీబీఎస్ ఉంటుంది మేడం హైదరాబాద్కి. Weekly once all out.